హలో వ్యూవర్స్, మహానటి సావిత్రి గారంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆవిడ గొప్పతనం గురించి ఒక చిన్న ఉదాహరణ ఈ వీడియోలో మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను, అందరూ వినండి. సుమారు నలభై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే మద్రాసు మహానగరంలోని ఒక సాధారణమైన అద్దె ఇల్లు. ఒకప్పుడు లెక్క పెట్టకుండానే అడిగిన వారికి లక్షల్లో దానం చేసిన ఆ ఇంట్లోని బంగారు చేతులు రోజువారీ జీతం కోసం ఎదురు చూస్తున్న నమ్మలేని రోజులవి. ఒకరోజు ఆ ఇంటి తలుపులు దడదడమని సౌండ్ వినబడతాయి. వెళ్ళి తెరిచి చూసేసరికి ఒక వ్యక్తి అక్కడ నిలబడి ఉంటాడు. అప్పుడు సావిత్రమ్మ ఎవరు మీరు అంటే బదులుగా మీ అభిమానినమ్మ అని సమాధానం చెప్తాడు. లోపలికి తీసుకువచ్చి అన్నం పెట్టి కష్టసుఖాలు అడుగుతుంది ఆ మహానుభావురాలు. తనది కిల్లి కొట్టు వ్యాపారం అని ఇప్పుడంతా నష్టపోయానని చెప్తాడు ఆ అభిమాని. తన దగ్గర సమయానికి డబ్బులు లేవు. ఒకప్పుడు బాగా బతికి పది మందిని బతికించిన ఆమెకి ఊరికే పంపడం అంటే ఏంటో తెలియదు. ఆలోచించింది. తన బీరువా గుర్తుకు వచ్చింది. తనకి ఎంతో ఇష్టమైన రెండో మూడో పట్టు చీరల్ని అందులో దాచుకుంది. ఇప్పుడే వస్తాను బాబు అని వెళ్ళి ఒక చీర తీసుకుని చేతులు వెనక్కి పెట్టుకుని అతనికి కనపడకుండా బయటికి వచ్చింది. వీధి చివర తనకి తెలిసిన వాడికి ఇచ్చి, అన్నయ్య దీన్ని అమ్మి ఎంత ఇస్తే అంత పట్టుకురా అని చెప్పింది. తిరిగి లోపలికి వెళ్ళి అభిమానికి భోజనం వడ్డించింది. అరగంటకి ఆ అన్నయ్య వచ్చి ఐదు వేలు చేతిలో పెట్టాడు. ఆమె నవ్వుతూ అవి తీసుకుని లోపలికి వెళ్ళింది. కానీ ఆ చీర విలువ ఆ రోజుల్లోనే ముప్పై వేలు. మిగతా పాతిక వేలు అన్నయ్య జేబులోకి వెళ్ళిపోయాయి. ఆ విషయం తనకి తెలియదు. అంతెందుకు, తన జీవితంలో అసలు డబ్బులు ఎప్పుడూ లెక్క పెట్టలేదు అంటే నమ్ముతారా? ఇలా లెక్కలేనని ఆర్థిక అవకాశ రాబందులు తన జీవితంలో ఎందరో మంది ఉన్నారు. ఇలా ఎన్నున్నా నటననే ప్రేమించింది కానీ ప్రేమని మాత్రం నటించలేదు. ఆమె కనురెప్పలే కోటి భావాలు పలికేవి. మహానటులుగా సైతం ఆమె పక్కన నటించడానికి చెమటలు పట్టేవి. తెలుగువారు సగర్వంగా చెప్పుకునే ఆడతనం ఆమెది. ముప్పై సంవత్సరాల తన సుదీర్ఘ ప్రస్థానంలో మామూలు నటులు ఎవరి మోయలేని కిరీటాలు తన చిటికిన వేలుతో ఆడించి చూపించింది. పాత్రలే తన కోసం ఎదురుచూసేవి. దేవదాసులో విరహాన్ని పొంగించే ఆ కళ్ళు మాయాబజార్లో టీవీని కూడా పలికించాయి. ఆ కళ్ళే దక్షిణ భారతదేశాన్ని అందంగా మోసం చేశాయి. అది నటన కాదు, జీవం అని మనల్ని మురిపించి మరిపించాయి. ఆ కళ్ళే ఎస్వీఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, అమితాబ్, రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి వాళ్ళు కూడా ఆమె నటనకి పాదాభివందనం చేసేట్టు చేశాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి మంత్రులతో సహా ఆమె ముందు రోడ్డు మీద నడుస్తూ ఆమెను ఏనుగు మీద రవీంద్ర భారతి వరకు గజారోహణం చేయించారు. భారతదేశ చరిత్రలో ఎవరికీ దక్కని అరుదైన గౌరవం ఇది. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగువారి ఖ్యాతిని అఖండ జ్యోతిలా వెలిగించే వాళ్ళలో ముందు వరుసలో ఉంటుంది ఆమె నటనా జీవితం. సావిత్రి గారు మనల్ని పొగడమనో గుర్తించమనో ఏ రోజు అనలేదు. గాంధీ గారు కూడా ఆయన బొమ్మని నోటు మీద వేయమని అడగలేదు. గొప్పవాళ్ళు ఎవరు అడగరు. వాళ్ళ సేవని గుర్తుంచుకుని మనమే ఆ రుణాన్ని తీర్చుకునే ప్రయత్నం చేయాలి. మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Do subscribe for more interesting videos. Okay, bye.